అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ ప్రచార కార్యక్రమంలో నిమగ్నమై ఉంది. నిన్న 4వ తారీఖున వెన్నుపోటు దినం అని చెప్పేసి వాళ్ళు ప్రచార కార్యక్రమంలో చాలా బిజీగా గడిపారు. మరి టీడీపీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం కూడా అంతే రీతిలో అరాచక పాలన విముక్తి కలిగించింది, ప్రజల్ని మాకు దగ్గర పరిచారు, మేము అధికారం మాకు కట్టబెట్టారని చెప్పేసి వీరు దుష్ప్రచారం మొదలెట్టారు. అయితే వీరిరువురు కలిపి రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి ఒకరి మీద ఒకరు నిందలేసుకొని ఒకరినొకరు తిట్టుకుంటూ మాట్లాడుకొని చేసుకుంటేనే సరిపోతుంది. ఇదే ప్రచారం. వాళ్ళ పార్టీ ప్రచారాల కోసమే ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. మరి ముఖ్యంగా ప్రజలకు ఇచ్చినటువంటి మాటని ఎందుకు అమలు చేయలేకపోతున్నావు, కారణం ఏంటి? నేను గతంలో ప్రతి చిన్నదానికి పెద్దానికి బటన్ నొక్కాను, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, మాట తప్పను మడవను తప్పను, నా మాట నిలబెట్టుకొని నేను ప్రజల్లో ఉన్నాను, ఎందుకు ఇవ్వలేకపోతున్నామని ఒక్కరోజైనా సరే కనీసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిలయలే, ప్రశ్నించలేదు. ప్రచారం మాత్రం చేసుకుంటున్నాం ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. మీరు ప్రచారం దృష్టిలో పెట్టుకోకండి, ప్రజల దృష్టిలో పెట్టుకోండి. మీకేం ఓట్ బ్యాంక్ తక్కువ లేదు, మీకు 40% అబవ్ ఉంది. అంచేత గతంలో మీరు ఏ విధంగా చేశారో సూచనలు ఇవ్వండి. నేను ఈ విధంగా చేశాను, ప్రజలకు అందుబాటులో ఉన్నాను, ప్రజా అవసరాలు తీర్చాను, ప్రజా సమస్యలు తీర్చానని చెప్పగలగాలి, ప్రశ్నించాలి, అడగాలి, నిలదీయాలి. అవేవీ లేకుండా మీ పార్టీ కార్యక్రమాల ప్రచారాలు, వాళ్ళేమో ఒకవైపు నుంచి గంటకు ఒక మాట, గడికి ఒక మాట, మళ్ళీ మహానాడులేమో కొడుకేమో పెద్ద 6 సూత్రాలు ఏవో సూత్రాలు పెట్టాడట. శాసనాలు, సూత్రాలు కాదు శాసనాలు. శాసనం అంటే దానికి అద్దుపొద్దుందా?
బాయ్ మరి వాళ్ళిద్దరు గొడవ ఆడుతుండ్రే
అలాంటివి మీరు శాసనాలని మీరు, ఈయనేమో ఒకవైపు నుంచేమో ఎన్నిపోటని ఈ ప్రచారాల కన్నా మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఎన్ని హామీలు అయితే గుప్పించిందో ఆ హామీలు అమలు జరపండి.
ఒళ్ళు ఫోన్ వెళ్ళిపోయినట్లు వాళ్ళిద్దరు గొడవ ఆడుకున్నారు.
తగుదనమ్మా అని చెప్పేసి ఆ పెద్ద మనిషి కూడా చాలా లోపాలు ఉన్నాయి. ఎందుకు ఆయన పర్యటనలో కూడా దళిత ప్రజా సంఘాలన్నీ కూడా అడ్డుకోవడానికి కారణం ఏంటి? ఆనాడు దళితులపై జరిగినట్టు దాడులు చాలా ఇబ్బందులు పెట్టారు. అంతే రీతిలో ఉంది. ఆయన ఉండేటప్పుడు పోలీసుల వ్యవహారం అంతే ఉంది. వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా పోలీసుల వ్యవహారం అంతే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగస్తులు, ఎవరి చేతుల్లో చేతుల్లో వాళ్ళు వాళ్ళ ఒక తప్పదు. కనుక మీరు ప్రజలకు ఇచ్చినట్టు మాటను తక్షణమే అమలు చేయాలి. ఇచ్చినట్టు హామీలన్నీ సక్రమైన మార్గంలో అమలు జరపాలని చెప్పి.